సంవత్సర కాలం గడుస్తున్న విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితేనేమి, విద్యార్థులకు చేయాల్సిన హామీలు అయితేనేమి, తల్లికి వందనం లాంటి పథకం అయితేనేమి ఈరోజు ఇచ్చామని గొప్పలు చెప్తున్నారు. దానికి కూడా ఆంక్షలు పెట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ అందక చాలా మంది విద్యార్థులు పనులకు పోతున్న పరిస్థితి ఈరోజు ఏర్పడింది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తెచ్చి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఆలోచనతో ముందుకు వస్తే మళ్ళా కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏర్పడి దాన్ని తూట్లు పడిచారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎంత ఉందో అంత ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజు యువగళం పాదయాత్రలో మేము పాదయాత్ర చేస్తున్నాం, విద్యార్థుల కష్టాలు తీరుస్తాము, విద్యార్థులకి పాలిట మేము ఒక అన్నలా ఉంటాము అని చెప్పారు. ఈ రోజు చూస్తే విద్యార్థులను కూడా వంచిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక్క కూటమి ప్రభుత్వం అనేది. ఇదే ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్నగారికి ఎమ్మెల్సీ తీసుకొని నోటికి తాళం వేసుకున్నారు. ఇదే ప్రశ్నిస్తానన్నటువంటి మన నాగబాబు గారి సోదరుడికి ఎమ్మెల్సీ తీసుకొని పూజలు చేసుకుంటూ నేను సనాతని అని గుడిమెట్లు కడుక్కుంటూ కూర్చున్నారు. విద్యార్థుల మీద దాడులు, అకృత్యాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మీరు ఇలానే చేస్తే విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో మేము కూటమి ప్రభుత్వం కూసాలు కదిలేటట్లు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం వారు ఏవై